ఆర్కే రోజా తిరుమల గురించి మాట్లాడుతుంది. అయితే అంతకుముందు ఏదైతే కల్తీ జరిగినటువంటి ఒక తిరుమల లడ్డు గురించి మాట్లాడలేదు సరిగ్గా, తను ఏదైతే టికెట్లు అమ్ముకున్న వాటి గురించి మాట్లాడలేదు. ఇప్పుడు అనుకోకుండా జరిగినటువంటి ఒక తొక్కిసలాట గురించి రోజా మాట్లాడుతున్న మాటలు మాత్రం చాలా విచిత్రంగా కనిపిస్తున్నాయి. అదే కాకుండా ఇక్కడ తొక్కిసలాట అయితే కరోనాతో ముడిపెడుతూ మాది చాలా మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటుంది ఆర్కే రోజా. అయితే ఏం జరిగింది అనే దానిపై మనతో పాటు సూర్యదేవర లత గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ఆర్కే రోజా వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? ఎందుకంటే రోజా గతంలో ఎన్నో తిరుమల పైన జరిగినటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా హస్తం ఉన్నటువంటి ఒక మాట మాత్రం వాస్తవమే. అదిగాక ఎన్ని వందల కోట్లు దండుకుందనేది కూడా మనకు అందరికీ తెలిసింది. ఇలాంటి ఆవిడ ఈరోజు తిరుమల గురించి మాట్లాడుతుంది అంటే దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే రోజాకి గతం మర్చిపోయినట్టుందేమో కానీ ఏది ఏమైనా కూడా తిరుపతిలో అలాంటి జరగటం అనేది బాధాకరమైన విషయం. సో ఎప్పుడూ కూడా జరగలేదనేది మనం అందరం కూడా అంటే అంత క్రౌడ్ ఉంటుంది అనేది ఎప్పుడూ కూడా అంటే ఇదంతా కూడా ఒక విషయం మనం ఆలోచిస్తా అండి. గతంలో అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాకనే ఇట్లాంటి కొత్త కొత్తవి తీసుకొచ్చారు. అవి దాని మూలానే ఈ రోజు ఏంటంటే యాక్చువల్లీ 3 డేస్ ఉండేది వైకుంఠ ఏకాదశి అనేది, దాన్ని 10 రోజులకి పొడిగించేశారు. సార్ ఆ పొడిగించింది కూడా ఇలాంటి కౌంటర్లు ఇలాంటివన్నీ చేసింది గతంలో నుంచి జరుగుతూ ఉండింది. ఇంకోటి తెలుగుదేశం అయినా కూడా ఏమనుకుంటారంటే ఇది భక్తుల మనోభావాలకు సంబంధించింది, సరే ఇట్లాంటిది ఏదైనా ఉంటుంది అని చెప్పేసి రోజులు తగ్గించటము, జనాన్ని రావద్దని చెప్పటం, క్రౌడ్ ఎక్కువ ఉంటుందని ఇట్లాంటివి చెప్పలేరు ఎవరు కూడా. ఎందుకంటే అది వాళ్ళకున్న భక్తిని దేవుడిని కలవాలని చూడాలి స్వామివారిని అనే ఒక ఆలోచనతో ఉంటారు. సరే ఇక్కడ అది జరగటం అనేది అందరూ బాధపడుతున్నారు. ఈవెన్ బాబు గారు చాలా బాధపడుతున్నారు. దీన్ని ఇలాంటిది ఆయన దీనిలో జరగటం, ఆయన చాలా పెద్ద భక్తుల లెక్కే కానీ మనం ఎప్పుడూ కూడా బాబు గారు ఏ రకంగా అంటే దేవుడు వెంకటేశ్వర స్వామి మీద ఆయనకు అపారమైన నమ్మకం. అలాంటి నమ్మకం ఉన్న వ్యక్తి ఇలాంటి ఆ భక్తులకు అలాంటి జరగటం అనేది ఆయనకి ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటిది రోజాకి వెటకారం లాగా వచ్చి ఏదో ఒక అంశం దొరికిందా అన్నట్టు మాట్లాడటం అనేది ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్కి మనం అక్కడ ఉన్న మిగతా ఉన్న భక్తులకి మనం ఏ రకంగా సహాయం చేయగలుగుతాం? అంటే చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్తో అంటే బాగా తొక్కిసలాట్లో నలిగిపోయి ఉండటమే కానివ్వండి, వాళ్ళ స్థావరాలకు వెళ్ళగలుగుతారా, డబ్బులు పోగొట్టుకొని ఉంటారు, ఇట్లా రకరకాల సమస్యలు కూడా ఉంటాయి. వాళ్ళకి మనం ఏం చేయగలుగుతాం, లోకల్లో ఉన్నారు కదా వీళ్ళంతా ఏం చేయగలుగుతారని అట్లా దాని గురించి ఆలోచించకుండా ఇప్పుడు వెంటనే ఇంకా సీఎం వెళ్తున్నారు, ఆల్రెడీ మినిస్టర్స్ ఉన్నారు. సరే సీఎం గారు ఏం చెప్తారో వినలేదు, వెంటనే ప్రెస్ మీటు. కాకులు ఇదేంటో అంటారు కదా, శవాల దగ్గర కాకుల్లాగా కాసుకొని ఉన్నారు, రాబందుల్లాగా.
అవును, రాబందుల్లా.
అదే అలాగే ఉండి వెంటనే ప్రెస్ మీట్ పెట్టేసి మేము కరోనా అప్పుడు అది చేసాం ఇది చేసాం అని అంటుంది. కరోనా అప్పుడు ఈ కరోనాకిను దీనికి ఇన్సిడెంట్కి ఏంటి సంబంధం? కరోనాకి మీరు చేసింది ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ చేసింది కానీ ఇండియా మొత్తము సెంట్రల్ గవర్నమెంట్ చేసిందే కదా. వాళ్ళు ఇచ్చింది మీరు పంచిన దానికే మీకు క్రెడిట్ ఇవ్వాలి. అలా అనుకుంటే బోట్ ప్రమాదం జరిగిన నదిలో ఎంతమంది ఇదే అయిపోయారు.
అవును,
ఇంకా అది కాకుండా బోటుతో ప్రకాశం బ్యారేజ్ని గుద్దించేయాలని చెప్పి ఎలా ప్రయత్నించారు?
అందుకే కదా నందిగం సురేష్ ఇప్పటికీ జైల్లో ఉన్నాడు. అవును,
అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళు చేసినటివి వాళ్ళకి కనపడట్లేదు. ఇప్పుడు ఏదో ఒకటి దొరికిందా దీన్ని తీసుకొని అదే శవరాజకీయాలు చేయటం అనేది. శవరాజకీయాలకి పెట్టింది పేరు వైసీపీ గవర్నమెంట్. మనం చూసాం విషవాయువులు వెల్లవెడి వైజాగ్ ఘటన చూసాం.
అవును, వైజాగ్లో.
సో దానిలో అది తప్పిదం ఎవరిది?
అవును,
అది ఖచ్చితంగా ఆ రోజున గవర్నమెంట్దే తప్పిదం అది.
అవును,
సార్ అలాంటి దాన్ని కూడా అలాంటివన్నీ జరగలేదా? ఈరోజు ఓన్లీ తిరుపతిలో ఒకటి లడ్డు మూలాన జరిగింది, మీరు లడ్డు మూలాన మీరు ఇది చెప్పారు, ఇలాంటి మాటలా మాట్లాడతావు. నువ్వు ఒక భక్తురాలుగా ఉన్నప్పుడు లడ్డూలో నిజంగా నీ మనస్సాక్షికి చెప్పచ్చు.
అవును,
ఎందుకంటే ఎవరైనా సరే ఆ ప్రసాదం తిన్నాళ్ళకి అర్థమైపోయేది లడ్డు ఎలా ఉంది ఏంటి అనేది.
అవును,
సో నువ్వు ఇన్ని రోజులు తిరుమల కొండ మీద వ్యాపారం చేసుకుంటా ఉన్నావు, కొన్ని వేల మందిని తీసుకొని వెళ్తున్నావు అక్కడికి.
అవును, అవును.
కొన్ని వేల మందిని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అది ఇప్పుడు ఈ రోజున ఆ డబ్బులు లేకపోవటము, ఆ డబ్బులు అంటే ఈమెకి నెల నెలా వచ్చే ఇన్కమ్లు తగ్గిపోవటం మూలాన మతి భ్రమించి మాట్లాడుతున్నట్టే కనపడుతుంది ఇక్కడ. రోజా ఏ విషయంలో కూడా ఆవిడికి అవసరం అనుకున్నటివి అంటే ఆమెకి ఆదాయం తగ్గిపోయింది కాబట్టి ఈరోజు కూర్చొని ఏదో ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడటం కాదు. రోజాకి అంత ప్రేమే ఉంటే అదే నియోజకవర్గం అదే జిల్లాలోకి సంబంధించిన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తే, కానీ ఎక్కడా కూడా ఎప్పుడు బయట రాలా. అదే చెప్పాను కదండి, ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరగబోతుందా అక్కడ వాలిపోదామా, అదే రకమైన కేసులే వీళ్ళంతా కూడా.
అయితే ఇక్కడ మనం చూసుకుంటే రోజా తిరుమల కొండపై ఉన్నటువంటి ఒక వ్యక్తి పేరుతో పాటు చౌదరి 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 అంటూ పలుమార్లు కులం సంబంధించినటువంటి ఒక పేరు తీసుకొస్తున్నారు. సో ఇంకా 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోవడానికి కూడా కారణం ఖచ్చితంగా ఈ కుల రాజకీయాలు చేయడం అని చెప్పేసి అర్థమవుతుంది. తిరుమల కొండపై ఉన్నటువంటి ఒక వ్యక్తి పేరు కూడా ఇలాగ చౌదరి అని చెప్పి పలుకుతూ దీన్ని ఇంకా ఏ రాజకీయం చేయాలనుకుంటున్నారు? 151 నుంచి 11 స్థానాలకు పడిపోయింది సరిపోదా అని చెప్పేసి అంటే ఏమంటారు?
వీళ్ళు కుల రాజకీయం ఏంటంటే వాళ్ళు ఉండేది అందరూ అప్పుడు రెడీసే ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఇప్పుడు అట్లా అనుకుంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కులాన్ని గురించి పోస్టులు ఇచ్చే ఇది కాదు నారా చంద్రబాబు నాయుడు గారికి. ఆయన బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలు మైనారిటీలు ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సో ఇక్కడ ఎక్కడో ఒక మోతాదు అంటే వాళ్ళకు ఇప్పుడు ఓసీల మోతాదు ఎంత ఉందో అంతవరకే ఇవ్వగలుగుతారు. చౌదరికైనా రెడ్డికైనా అంటే బ్రాహ్మణ్ అయినా ఏ కమ్యూనిటీ అయినా ఓసీ కమ్యూనిటీకి అంతవరకే వస్తుంది. సో మిగతా రాదు. సో నువ్వు ఎంత పోర్ట్రే చేసి ఎంత చేయాలనుకున్నా కూడా ఆడ చౌదరులకు వచ్చేసి ఆడ ఇదైపోయింది ఏమీ లేదు ఇక్కడ. నువ్వు ఎంత చెప్పినా అది ప్రజలకు గణాంకాలు తెలుసు కదా, ఆ లెక్కలేంటో తెలుసు కదా. ఇక్కడ ఏం చౌదరులకి ఏమి ఇచ్చారు, ఏం చేసేసారు నారా చంద్రబాబు నాయుడు గారు? ఈ రోజున వాళ్ళకందరికీ సోషల్ మీడియాలో ఏ రకమైన చక్కర్లు కొడుతున్నాయి అనేది ప్రజలందరికీ తెలుసు. ఆ కులం ముద్ర మూలాన నష్టపోయింది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మూలాన మేమే నష్టపోయామని అదే కమ్యూనిటీకి చెందిన చౌదరి కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఏ రకంగా సోషల్ మీడియాలో తిప్పుతున్నారో కూడా తెలుసు. కానీ ఈ రోజున కావాలనే వాంటెడ్లీ మళ్ళీ చౌదరి పేరు తీసుకొని వచ్చి ఆవిడ మాట్లాడటం అనేది ఏ రకంగా కరెక్టు? అంటే మీరు చేసిన తప్పులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తున్నారా? మీరు చేసిన తప్పులన్నీ ఆయనకు ఆపాదిస్తే ఎవరు ఇంటానికి కరెక్ట్గా ఉన్నారు? సో మొత్తం ఈ లెక్కలు గణాంకాలు అందరికీ తెలిసినవే కదా. ఏ మోతాదులో ఎవరెవరికి ఎన్నెన్ని పోస్టులు వేశారు దాని ప్రకారమేగా వచ్చాయి. అంతకు మించి అక్కడ ఏమీ జరగలేదు కదా. సో అట్లా అనుకుంటే తెలుగుదేశం పార్టీలో రెడ్డీస్ ఎంతమంది లేరు? వాళ్ళు మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఇక్కడ ఓన్లీ రెచ్చగొడుతుంది ఇప్పుడు మళ్ళా. అంటే అన్న జగనన్న మీటింగ్ పెట్టి మొన్న క్లాస్ బీకినట్టున్నారు. సో ఈ రకమైన మాటలు మాట్లాడటం జరుగుతూ ఉంది. అంతేకాని దీన్ని ఎవడు నమ్మే పరిస్థితి లేరు. కాకపోతే ఈరోజు జరిగిన ఈ ఇన్సిడెంట్ అప్పుడు మనం అందరం ప్రజలకి అక్కడ ఎవరైతే భక్తులకు వచ్చారో వాళ్ళకి మద్దతుగా నిలబడాలి. ఇంకా కూడా ఈ శవ రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు.
సో చూద్దాం మేడం, ఖచ్చితంగా నగరంలోనే రోజాను ఎవరు పట్టించుకునే పరిస్థితి, అదిగాక రోజా మాటలు ఎవరు కూడా వినేటువంటి సిచ్యువేషన్లు అయితే ఎవరు లేదు. సో చూద్దాం జరగబోతుంది. నమస్తే.